Hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మీషోలో ఫీడింగ్ కుర్తీ బుక్ చేశాను. చాలా క్వాలిటీ అయితే చాలా బాగుంది అండ్ క్లాత్ కూడా కాటన్ బ్లెండెడ్. ఇది ఫీడింగ్ ఇచ్చే మదర్స్కి చాలా హెల్ప్ఫుల్ వీడియో. ఇక్కడ జిప్స్ ఇచ్చారు చూసారా, అది స్టిచ్చింగ్ చేసిన విధానం కూడా చాలా అంటే చాలా బాగుంది. టూ సైడ్స్ వచ్చాయి జిప్స్. ఇక్కడ మనం వేసుకుంటే అసలు జిప్స్ ఉన్నాయని కూడా తెలియదు, అంత బాగుంది ఫినిషింగ్ కూడా. అండ్ హ్యాండ్స్ వచ్చేసి three by fourth hands. Hands కూడా చాలా బాగున్నాయి. మనకి ఫుల్ హ్యాండ్స్ కాకుండా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ లాగా వచ్చాయి. హ్యాండ్స్ కూడా రౌండ్ వచ్చి ఇక్కడ కటింగ్ ఇచ్చారు. క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది మనకి కాస్ట్ కూడా just two hundred twelve rupees only. అదే మనం బయట షాప్లో తీసుకుంటే minimum five hundred five hundred పెట్టండి, ఫీడింగ్ కుర్తీస్ అయితే రావు. ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు నేను. చాలా అంటే చాలా బాగుంది. లోపల లైనింగ్ కూడా ఏం లేదు, క్లాతే చాలా మందంగా బాగుంది. అండ్ ఇది క్వాలిటీ కూడా అంటే సూపర్ ఉంది. ఇక్కడ మనకి చూసారా, అక్కడ జిప్ ఉన్న విషయం.